నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రాన్ని శుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో పురపాలక సంఘంలో ఇంటింటి చెత్త సేకరణ కోసం లక్షలు వెచ్చించి ఆటోలను కొనుగోలు చేశారు. మున్సిపల్ పరిధిలోని పదహారు వార్డులలో తడి పొడి చెత్తను సేకరణ కోసం కొన్ని నెలలుగా ఈ ఆటోలను ఉపయోగించారు. కొన్ని రోజులకే ఆటోల యొక్క ఇంజన్లు దెబ్బతినడం, క్లచ్ ప్లేట్లు, టైర్లు మరియు ట్యూబ్లు పొడవవ్వడం మరియు లిఫ్టింగ్ పనిచేయకపోవడం, పట్టణ కేంద్రంలోని స్థానిక వాటర్ ట్యాంక్ వద్ద ఒక మూలకు మరియు ఎస్సీ కాలనీలోని స్థానిక ఎస్సీ కమ్యూనిటీ హాల్ వద్ద ఆటోలను పెట్టేశారని, వాటి కొనుగోలు కోసం లక్షలు వెచ్చించి మూలకు పడేయడంతో ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారని పలువురు స్థానికులు ఆరోపిస్తున్నారు.
అయిపోయిందిరా రోజు.